జై శ్రీరామ. శ్రీమద్ రామాయణంలోని బాలకాండంలో డెబ్బైవ సర్గంలోకి ప్రవేశించాం. జనక మహారాజు తన తమ్ముడైనటువంటి కుశధ్వజుని పిలిపించటం, వశిష్ఠుడు ఇక్ష్వాకు వంశ చరిత్రను వివరించటం వంటి విశేషాలను ఈ సర్గంలో తెలుసుకుందాం. తతః ప్రభాతే జనకః కృతకర్మా మహర్షిభిః ఉవాచ వాక్యం వాక్యజ్ఞః శతానందం పురోహితం. మరుసటి రోజు ప్రాతకాలంలో జనక మహారాజు మహర్షుల పర్యవేక్షణలో యజ్ఞకర్మలను ముగించాడు. ఆ తర్వాత వాక్చతురుడైన ఆ రాజు పురోహితుడైన శతానందునితో ఇలా అంటూ ఉన్నాడు. భ్రాతా మమ మహాతేజ యవీయానతి ధార్మికః కుశధ్వజ ఇతి ఖ్యాతః పురీం అధ్యవసత్తు శుభాం వార్యాఫలక పర్యంతాం పిబన్నిక్షుమతీం నదీం సాంకాశ్యాం పుణ్య సంకాశాం విమానమివ పుష్పకం. ఓ మహర్షి, నా తమ్ముడైనటువంటి కుశధ్వజుడు మహాపరాక్రమశాలి, పరమ ధార్మికుడిగా ఖ్యాతికెక్కాడు. ఇప్పుడు అతడు ఇక్షుమతి నదీ తీరమున గల సాంఖ్యానస నగరమున నివసిస్తూ ఉన్నాడు. నలువైపులా బురుజులు గల ఆ నగరాన్ని శత్రువుల నుండి రక్షించుటకై చుట్టూ గొప్ప యంత్రాలను ఏర్పాటు చేసి ఆ పట్టణము పుష్పక విమానం వలె విస్తృతమైనది, పుణ్యఫలములనిచ్చు అమరావతి వలె సుందరమైనది. తమహం ద్రష్టుమిచ్ఛామి యజ్ఞగోప్తా సమే మతః ప్రీతిం సోఅపి మహాతేజాయ మాం భోక్తా మయా సహ. అతడు సాంఖ్యాస నగరం నుండి నా యజ్ఞమునకు కావలసిన సామాగ్రిని పంపించాడు. యాగ నిర్వహణకు కారకుడయ్యాడు. ఈ శుభ సమయంలో సర్వసమర్థుడైన అతడు నా చెంత ఉండటం ఎంతైనా అవసరం. అతడును నాతో కూడి పెండ్లి వేడుకల్లో పాల్గొని మిగుల ఆనందించగలడు. జనకుడు తన కూతురైన సీతాదేవిని శ్రీరామునికి వివాహం చేయు సమయముననే తన తమ్ముడైన కుశధ్వజుని యొక్క కుమార్తెలైనటువంటి ఊర్మిళ, మాండవి, శృతకీర్తులను లక్ష్మణ, భరత, శత్రుఘ్నులకిచ్చి వివాహం చేయాలనేది ఆయన సంకల్పం. కన్యాదాతగా తాను ఆనందించినట్లే కుశధ్వజుడు కూడా కన్యాదాత అయి ఆనందించునని జనక మహారాజు యొక్క భావన. ఏవముక్తే తు వచనే శతానందస్య సన్నిధౌ ఆగతాః కేచిదవ్యగ్రా జనకస్తాన్ సమాదిశత్తు శాసనాత్తు నరేంద్రస్య ప్రయయు శీఘ్రవాజిభిః సమానేతుం నరవ్యాఘ్రం విష్ణుమింద్రాజ్ఞయాయత. జనక మహారాజు శతానందునితో ఇలా పలుకుతూ ఉండగా కొందరు ధైర్యోత్సాహములు గలవారు అక్కడికి వచ్చారు. ఆ తర్వాత మహారాజు వారిని ఆదేశించాడు. ఇంద్రుని ఆజ్ఞతో ఆయన దూతలు విష్ణుమూర్తి వద్దకు వెళ్ళినట్లు జనకుని ఆదేశాన్ని అనుసరించి ఆ దూతలు కుశధ్వజుని కూడా వచ్చుటకై మిక్కిలి వేగంగా సాగిపోగల అశ్వములను అధిరోహించి బయలుదేరారు. సాంకాశ్యాం తే సమాగత్య దదృశుచ్చ కుశధ్వజం న్యవేదయన్ యథావృత్తం జనకస్య చ చింతితం తద్వృత్తం నృపతిః శ్రుత్వా దూతశ్రేష్ఠైర్మహాబలైః ఆజ్ఞయాధ నరేంద్రస్య ఆజగామ కుశధ్వజః స దదర్శ మహాత్మానం జనకం ధర్మవత్సలం సోऽభివాద్య శతానందం రాజానం చాపి ధార్మికం రాజార్హం పరమం దివ్యం ఆసనం చాధ్యరోహత. వారు సాంకాశ్య నగరమును చేరి కుశధ్వజుని దర్శించారు. ఆ తర్వాత జనకుని సందేశాన్ని యథాతథంగా ఆయనకు నివేదించారు. మహాబలశాలురైన ఆ దూతలు తెచ్చిన సందేశాన్ని కుశధ్వజుడు సావధానంగా విన్నాడు. జనకుని ఆజ్ఞ మేరకు కుశధ్వజుడు వెంటనే మిథిలకు చేరుకున్నాడు. పరమ ధార్మికుడు మహాత్ముడు అయినటువంటి జనక మహారాజు చూశాడు. ధర్మస్వరూపుడైన జనకునకును శతానంద మహర్షికిని నమస్కరించి అతడు వాడి అనుమతి తీసుకుని రాజోచితమైన శ్రేష్టమగు ఒక దివ్యాసనాన్ని అలంకరించాడు. ఉపవిష్టా ఉభౌ తౌ తు భ్రాతరావతి తేజసౌ ప్రేషయామాసతుర్వీరౌ మంత్రిశ్రేష్టం సుదామనం. మిక్కిలి బలశాలురును వీరులను ఆసనములను అలంకరించి ఉన్నవారును అయినటువంటి ఆ సోదరులు జనక కుశధ్వజులు ఇరువురును మహామంత్రి అయిన సుదామనుని అట్లు ఆదేశించి దశరథుని వద్దకు పంపించారు. గచ్చ మంత్రిపతే శీఘ్రం ఇక్ష్వాకుం అమిత ప్రభం ఆత్మజై సహ దుర్దర్శం ఆనయస్వ సమంత్రిణం.
ఓ మహామంత్రి, మిక్కిలి తేజశాలి అయిన ఇక్ష్వాకు వంశజుడగు దశరథుని వద్దకు శీఘ్రంగా వెళ్ళు. అజేయుడైన మహారాజును, ఆయన కుమారులను, మంత్రులను తీసుకుని రమ్ము అని ఆదేశించాడు జనక మహారాజు. ఔపకార్యం చ గత్వా తు రఘూణాం కులవర్ధనం దదర్శ శిరసా చైనం అభివాద్యేదమబ్రవీతు. ఆ మంత్రి దశరథ మహారాజు వద్దకు వెళ్ళి రఘువంశవర్ధనుడైన మహారాజును దర్శించి ఆయనకు శిరస ప్రణమిల్లి ఇలా నివేదిస్తూ ఉన్నాడు. అయోధ్యాధిపతే వీర వైదేహో మిథిలాధిప సత్వాం ద్రష్టుం వ్యవసిత సోపాధ్యాయ పురోహితం. మహావీరుడైన ఓ అయోధ్య మహాప్రభు, మిథిలాధిపతి అయిన జనక మహారాజు మిమ్మల్ని, మీ కుమారులను, గురువులను, పురోహితులు తదితరుల వారిని చూడటానికి వేచి ఉన్నాడు. మంత్రి శ్రేష్టవచ శ్రుత్వా రాజా సర్షిగణస్తదా సబంధురగమత్తు తత్ర జనకో యత్ర వర్తతే. మంత్రి సందేశాన్ని విన్న దశరథ మహారాజు, ఋషులు, బంధువులు అందరూ కలిసి జనకుని మహారాజు వద్దకు చేరుకున్నారు. స రాజా మంత్రి సహిత సోపాధ్యాయ సబాంధవ వాక్యం వాక్య విదాం శ్రేష్టో వైదేహం ఇదమబ్రవీతు. వాక్చతురుడైన దశరథుడు మంత్రులతో, గురువులతో, బంధువులతో కూడి వచ్చి విదేహ ప్రభువుతో ఇలా అంటూ ఉన్నాడు. విదితం తే మహారాజా ఇక్ష్వాకుకుల దైవతం వక్తా సర్వేషు కృత్యేషు వశిష్ఠో భగవాన్ ఋషి. ఓ జనక మహారాజా, ఇక్ష్వాకు వంశం వారికి గురువు పూజ్యుడైన వశిష్ఠ మహర్షి మా సమస్త కార్యములను నిర్దేశించువాడు అని మీరు ఎరుగుదురు. విశ్వామిత్రాభ్యనుజ్ఞాత సహ సర్వైర్మహర్షిభిః ఏష వక్ష్యతి ధర్మాత్మా వశిష్ఠో మే యథాక్రమం. ధర్మజ్ఞుడైన వశిష్ఠ మహర్షి విశ్వామిత్రుని ఆజ్ఞను అనుసరించి మహర్షులందరితో కూడి మా వంశ క్రమమును తెలుపగలరు అని అన్నాడు దశరథ మహారాజు. ఏవముక్త్వా నరశ్రేష్ఠే రాజ్ఞాం మధ్యే మహాత్మనాం తూష్ణీం భూతే దశరథే వశిష్ఠో భగవాన్ ఋషి ఉవాచ వాక్యం వాక్యజ్ఞో వైదేహం సుపురోదసం. నరేంద్రుడైన దశరథుడు రాజుల సమక్షమున మహాపురుషుల ఎదుటి విధంగా పలికి మిన్నకుండగా వాక్చతురుడును పూజ్యుడునటువంటి వశిష్ఠ మహర్షి పురోహితులతో కూడి ఉన్న జనక మహారాజుతో ఇలా చెప్తూ ఉన్నాడు. అవ్యక్త ప్రభవో బ్రహ్మ శాశ్వతో నిత్య అవ్యయః తస్మాన్ మరీచిః సంజగ్నే మరీచేః కాశ్యపస్సుతః వివస్వాన్ కాశ్యపాజ్జగ్నే మనుర్వైవస్వతః స్మృతః. మనుః ప్రజాపతిః పూర్వం ఇక్ష్వాకుస్తు మనోః సుతః తమిక్ష్వాకుం అయోధ్యాయాం రాజానం విద్ధి పూర్వకం. ఇక్ష్వాకో అస్తు సుతః శ్రీమాన్ కుక్షిరిత్యేవ విశ్రుతః. కుక్షేరధాత్మజ శ్రీమాన్ వికుక్షిరుదపద్యత. వికుక్షేస్తు మహాతేజ బాణః పుత్రః ప్రతాపవాన్. బాణస్య తు మహాతేజ అనరణ్యః ప్రతాపవాన్. అనరణ్యాత్ పృథుర్జగ్నే త్రిశంకుస్తు పృథో సుతః. త్రిశంకోరభవత్పుత్రో దుందుమారో మహాయశాః. దుందుమారాన్ మహాతేజ యువనాశ్వో వ్యజాయత. అవ్యక్తమైన పరబ్రహ్మం నుండి బ్రహ్మదేవుడు జన్మించాడు. అతడు శాశ్వతుడు, నిత్యుడు, నాశరహితుడు. ఆ బ్రహ్మదేవుని నుండి మరీచి జన్మించాడు. మరీచి సుతుడు కాశ్యపుడు. కాశ్యపుని వలన సూర్యుడు జన్మించాడు. సూర్యుని కుమారుడు వైవస్వత మనువు. ఈ మనువే మొదటి ప్రజాపతి. అతడు మహారాజు. మనువు పుత్రుడు ఇక్ష్వాకువు. మొదటి అయోధ్యాధిపతి ఈ ఇక్ష్వాకు ప్రభువే. కుక్షి అనువాడు ఇక్ష్వాకు పుత్రుడు. అతడు సర్వ శుభలక్షణ శోభితుడుగా ప్రసిద్ధి చెందాడు. సర్వ సద్గుణ సంపన్నుడు అయినటువంటి వికుక్షి అనేవాడు కుక్షి సుతుడు. వికుక్షి సూనుడు బాణుడు. అతడు మిక్కిలి తేజస్వి, ప్రతాపశాలి, మిక్కిలి తేజస్వియు పరాక్రమశాలియు అయినటువంటి అనరణ్యుడు బాణుని తనూజుడు. అనరణ్యుని ఆత్మజుడు పృథువు. పృథువు యొక్క సుతుడు త్రిశంకువు. త్రిశంకువు యొక్క పుత్రుడు దుందుమారుడు. దుందుమారుని కుమారుడు యువనాశ్వుడు. యువనాశ్వసుతస్త్వాసీత్తు మాంధాతా పృథివీపతి మాంధాతుస్తు సుత శ్రీమాన్ సుసంధిరుదపద్యత.
సుసంధేరపి పుత్రౌ ద్వౌ ధ్రువసంధిః ప్రసేనజిత్తు యశస్వీ ధ్రువసంధిస్తు భరతో నామ నామతః భరతాత్తు మహాతేజ అసితో నామ జాతవాన్. మాంధాతను చక్రవర్తి యువనాశ్వుని కుమారుడు. సద్గుణ సంపన్నుడైన సుసంధి మాంధాత సుతుడు. ధ్రువసంధి ప్రసేనజిత్తు అను ఇరువురును సుసంధి పుత్రులు. ధ్రువసంధి సుతుడు భరతుడు. అతడు మహాయశస్వి, మిక్కిలి పరాక్రమశాలి అయిన అసితుడు భరతుని తనూజుడు. యస్యైతే ప్రతిరాజాన ఉదపద్యంత శత్రవః హైహయాస్తాలజంగాచ్చ శూరాచ్చ శశిబిందవః తాంస్తు స ప్రతియుధ్యన్ వై యుద్ధే రాజా ప్రవాసితః హిమవంతం ఉపాగమ్య భృగుప్రస్రవణే అవసత్తు. అసితోల్పబలో రాజా మంత్రిభిః సహితస్తదా ద్వే చాస్య భార్యే గర్భిణ్యౌ బభూవతురితి శ్రుతం. ఏకా గర్భ వినాశాయ సపత్న్యై సగరం దదౌ. శూరులైన హైహయ తాళజంగా శశిబిందు వంశములకు చెందిన రాజులు ఈ అసితునకు శత్రువులయ్యారు. అసితుడు యుద్ధమున వారిని ఎదుర్కొనలేక పరాజితుడై తన రాజ్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. రణరంగమున బలములన్నయు దెబ్బతినగా అసితుడు తన ఇరువురు భార్యలతోనూ మంత్రులతోనూ హిమవత్ పర్వతమునకు చేరుకున్నాడు. భృగు ప్రస్రవణమున నివసించుచూ అతడు అక్కడే కాలధర్మం చెందాడు. అసితుడు మరణించినప్పటికీ అతని ఇద్దరు భార్యలను గర్భవతులై ఉన్నారు. ఆ ఇరువురిలో ఒక రాణి తన సవతి గర్భమున నశింపజేయుటకై ఆమెకు విషాహారాన్ని ఇచ్చింది. అంటే కాళిందికి విషాహారాన్ని ఇచ్చింది. తతశైలవరం రమ్యం బభూవాభిరతో మునిః భార్గవచ్చయవనో నామ హిమవంతముపాశ్రితః. తత్రైకా తు మహాభాగా భార్గవం దేవవర్చసం వవందే పద్మపత్రాక్షి కాంక్షంతి సుతమాత్మనః. ఆ సమయమున భృగు మహర్షి కుమారుడైన చ్యవముని పర్వతరాజైన హిమవంతముపై గల ఆదరముతో అక్కడికి చేరుకున్నాడు. అసితుని భార్యల్లో ఉత్తమురాలైన కాళింది పుత్ర సంతానాన్ని కోరుచున్నదై దివ్య వర్చస్సు గల చ్యవనునకు నమస్కరించింది ఆ కాళింది. ఆ మహర్షిని శరణుజొచ్చి ఆయనకు సేవలు చేస్తూ ఉంది. తం ఋషిం చాభ్యుపాగమ్య కాళిందీ చాభ్యవాదయత్తు స తామభ్యవదద్విప్రః పుత్రేప్సుం పుత్రజన్మని తవ కుక్షౌ మహాభాగే సుపుత్రస్సు మహాబలః మహావీర్యో మహాతేజ అచిరాత్తు సంజనిష్యతి. గరేణ సహిత శ్రీమాన్ మాసుచః కమలేక్షణే. అతడు పుత్ర సంతానాన్ని కోరుతూ తనకు సేవలు చేస్తూ ఉన్నటువంటి ఆ రాణితో ఆ విప్రుడు ఇలా అన్నాడు, ఓ పుణ్యాత్మురాలా, త్వరలో నీకు ఒక చక్కని కుమారుడు జన్మిస్తాడు. అతడు మహాబలశాలియు మిక్కిలి పరాక్రమవంతుడును గొప్ప తేజోమూర్తియును అవుతాడు. ఓ తల్లి, అతడు సర్వశక్తి సంపన్నుడు. నీ సవతి ప్రయోగించిన విషాహారము నీ గర్భస్థ శిశువును ఏమీ చేయదు, శోకించవద్దు అని చెప్పి అభయం ఇచ్చాడు. చ్యవనం తు నమస్కృత్య రాజపుత్రీ పతివ్రత పతిశోకాతురా తస్మాత్ పుత్రం దేవీ వ్యజాయత. సపత్న్యా తు గరస్తస్యై దత్తో గర్భజిఘాంసయా సహ తేన గరేణైవ జాత స సగరో అభవత్తు. పతి మృతికి శోకిస్తూ ఉన్న పతివ్రతయు రాకుమారియు అయినటువంటి ఆ అసితుని భార్య చ్యవన మహర్షిని సేవించి ఆయన అనుగ్రహానికి పాత్రురాలై ఒక పుత్రునికి జన్మనిచ్చింది. కాళిందీదేవి గర్భ విచ్ఛిత్తకై ఆమె సవతి ఆమెకు విషాహారాన్ని ఇచ్చి ఉంది. అయితే విషప్రయోగానంతరం పుట్టినవాడు కావున అతడు సగరుడు అనే పేరుతో ప్రసిద్ధికెక్కాడు. సగరస్యాసమంజస్తు అసమంజాత్తు తదాంశుమాన్ దిలీపోంశుమతః పుత్రో దిలీపస్య భగీరథః భగీరథాత్తు కకుస్తస్య కకుస్తస్య రఘుసుతః రఘోస్తు పుత్రస్తేజస్వీ ప్రవృద్ధః పురుషావకః. కల్మాషపాదో హ్యభవత్ తస్మాజాతస్తు శంకణః.
సుదర్శన శంకణస్య అగ్నివర్ణ సుదర్శనాత్తు. సగరుని కుమారుడు అసమంజుడు, ఆయన సుతుడు అంశుమంతుడు, ఆయన పుత్రుడు దిలీపుడు, భగీరథుడు దిలీపుని కుమారుడు, భగీరథుని తనయుడు కకుత్స్థుడు, అతని తనూజుడు రఘుమహారాజు, రఘుమహారాజు యొక్క సూనుడు ప్రవృద్ధుడు. అతడు వశిష్ఠుని శాపం వలన నరమాంస భక్షకుడై రాక్షసుడయ్యాడు. అందుకు ప్రతీకారంగా ప్రవృద్ధుడు వశిష్ఠుని శపించుటకై జలములను చేతబట్టాడు. భార్య నివారించుటచే ఆ జలములను తన పాదములపై చల్లుకోవడం వలన అతనికి కల్మాషపాదుడు అనే పేరు వచ్చింది. అతని కుమారుడు శంకరుడు, శంకరుని పుత్రుడు సుదర్శనుడు, ఆయన సుతుడు అగ్నివర్ణుడు. శీఘ్రగస్త్వగ్నివర్ణస్య శీఘ్రగస్య మరుసుతః పరో పశుశ్రుకస్త్వాసీత్ అంబరీషః ప్రసుశ్రుకాత్. అంబరీషస్య పుత్రో అభూత్ నహుషః పృథివీపతిః నహుషస్య యయాతిస్తు నాభాగస్తు యయాతిజః నాభాగస్య బభూవాజో అజాదశరథో అభవత్. అస్మాదశరథాజ్ఞతౌ భ్రాతరౌ రామలక్ష్మణౌ. అతని తనూజుడు శీఘ్రుగుడు, శ్రీగృగుని సూనుడు మరువు, మరువు యొక్క అప్పజుడు ప్రసుశ్రుకుడు, ఆయన పుత్రుడు అంబరీషుడు. నహుష మహారాజు అంబరీషుని తనయుడు, నహుషుని కొడుకు యయాతి, అతని కుమారుడు నాభాగుడు, ఆయన తనూజుడు అజుడు, అజ మహారాజు పుత్రుడే దశరథ మహారాజు. రామలక్ష్మణుడు అను సోదరులు ఇద్దరు ఈ దశరథ మహారాజు యొక్క తనయులు అని చెప్పేసి ఇక్ష్వాకు రాజవంశం గురించి వశిష్ఠ మహర్షి వివరించాడు. ఆదివంశ విశుద్ధానాం రాజ్ఞాం పరమధర్మిణాం ఇక్ష్వాకు కుల జాతానాం వీరాణాం సత్యవాదినాం రామలక్ష్మణయోరర్ధే త్వత్తు సుతే వరయే నృప సదృశాభ్యాం నరశ్రేష్ఠ సదృశే దాతుమర్హసి. ఇక్ష్వాకు రాజవంశం మొదటి అతి పవిత్రమైనది. ఆ వంశమున జన్మించిన రాజులంతా పరమ ధార్మికులు, వీరులు, సత్యసంధులు. ఓ రాజా, ఆ మహావంశ సంజాతులైన ఈ రామలక్ష్మణులకు మీ కుమార్తెలైన సీత ఊర్మిళలను ఇచ్చి వివాహం జరిపించటం ఎంతైనా యుక్తము. వంశ వైభవం వలనను సద్గుణ సౌశీల్యముల చేతను ఈడు జోడును బట్టి ఈ రాజకుమారులను మీ కుమార్తెలను పెళ్లి ఆడుటకు పరస్పరము తగిన వారని వశిష్ఠ మహర్షి మిథిలా నగరాధిపతి అయినటువంటి జనక మహారాజుకు వివరించాడు. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు డెబ్బైవ సర్గము సమాప్తం. తదుపరి సర్గంలో జనక మహారాజు దశరథుని సమక్షమున వశిష్ఠునకు తన వంశ వృత్తాంతాన్ని పూర్తిగా తెలియజేయటం గురించి తెలుసుకుందాం. జై శ్రీరామ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హోమగంధి క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయొచ్చండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.